దళిత బహుజనుల అభివృద్ధి కోసమే కోటా మండలం విద్యానగర్లో సమాజ చైతన్య సమితిని ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ you Ramakrishna Rao అన్నారు. విద్యాసాగర్లో సమాజ చైతన్య సమితి కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలపై దౌర్జన్యాలు, అఘాయిత్యాలకు, నేరాలపై ఘోరాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నారు.
అలాగే పివి సునీల్ కుమార్ గారు ఇంకో పక్క ఉన్నారు. ఆయన చాలా నీతివంతమైన ఆఫీసరు, చాలా మంచివాడు, మన జాతి వాడు. మీరు ఆయన సహాయం తీసుకోండి, సహకారం తీసుకోండి. అలాగే ఇంకొక కొత్త వ్యక్తి వస్తున్నారు, విజయ్ కుమార్ గారు ఆల్రెడీ వచ్చారు. ఇలా అందరూ చాలా మంచివారు. విజయ్ కుమార్ గారు కానీ సునీల్ కుమార్ కానీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అండి. ఎస్సీ నుంచి అంత స్థితికి మీరు ఎదిగి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీ ప్రజలకు ఏం చేస్తున్నారు? జస్ట్ యూట్యూబ్లో కనిపిస్తున్నారు. యూట్యూబ్లో ఎంతమంది మా దళితులు చూస్తున్నారు, ఏదో నాలాంటి వాళ్ళు కొంతమంది చూస్తున్నారు. రండి, ప్రజల దగ్గరికి రండి, ప్రజా పోరాటం చేద్దాం. మీరందరూ కలవలేకపోతున్నారు, అదే మీలో ఉన్న లోపం. మీరందరూ నలుగురు కలవండి. ఇంకొక చాకలాంటి ఒక వ్యక్తి వస్తున్నాడు ఈ మధ్యనే, దాసరి చెన్నకేశ్వర గారు, మాలల తరఫున. ఎస్, అందరూ కలవండి, మాలలు కలవండి, మీ క్రిస్టియన్స్ కలవండి, ముస్లిం అందరూ కలవండి, కలిసి పోరాటం చేయండి సార్. ఖచ్చితంగా రాజ్యాధికారం మనకే వస్తుంది. మీరు నలుగురు నాలుగు దిక్కులు అయిపోయారు. మధ్యలో ఇంకొక ఆయన దాసరి చెన్నకేశ్వర గారు మాలని చెప్పి వస్తున్నారు. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు సార్. ఎవరిని నమ్మాలి మేము? సునీల్ నమ్మంటారా? హర్షకుమార్ గారు నమ్మమంటారా? జడ శ్రావణ్ కుమార్ నమ్మమంటారా? ఎవరు నమ్మంటారు? మేము ఎవరికి ఓటేయాలా? మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకోలేకపోతే నేను మీకంటే పెద్దవాడిని, 2 సంవత్సరాలు. మీరు నా దగ్గర రండి. మీ నలుగురు, మీ 5 మందిని కలిపే ఉపాయాలు నా దగ్గర ఉన్నాయి. ఏ విధంగా ప్రజల దగ్గరికి పోవాలో నేను చెప్తా. మీరు 5 మంది కలిసి ఒక మీటింగ్ పెట్టండి, నేను ఖచ్చితంగా ఆ మీటింగ్కి వస్తాను. మీ 5 మందిలో ఉన్న చిన్న చిన్న ఉద్యోగులు పొరపచ్చాలంటే పక్కకు తీసేసుకోండి. 5 మంది కలిసి ఒక ఉద్యమాన్ని చేసి ఒక కామన్ ఎజెండా, రాజ్యాధికారం ఒకటే ఎజెండా కావాలి. ఎస్సీలకి రాజ్యాధికారం ఉండాలి, బీసీలని దాంట్లో కోఆపరేట్ చేసుకోండి, కలపండి బీసీలని. బీసీలు కూడా చాలా దీనాది దీన స్థితిలో ఉన్నారు. ముస్లిమ్స్ అసలు ఈ దేశం అలా కాదని ఆలోచిస్తున్నారు సార్. మీరు ఐఏఎస్ ఐపీఎస్ చదివి ఏం లాభం సార్? మీరు డ్యూటీల వరకే చేస్తున్నారు. ప్రజల యొక్క కష్టాలు మీరు తెలుసుకోవడం లేదు. మీరు మంచిగా మాట్లాడితే ప్రజలు అర్థమైపోతుంది అనుకుంటున్నారా? ప్రజలకి రండి, ప్రజల్లో రండి. మీరు ఎప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చి నాకు ఓటు ఏమంటే ఎవరు వేయరు. మీరు అనుకుంటున్నారు నేను చాలా మంచివాడిని, చాలా ప్రోగ్రాంలు పెట్టాను, నేను డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు చాలా సేవలు చేశాను, ప్రజలందరూ నాకు సేవ చేశారు మీరు అనుకుంటున్నారు. That is only your dream. మీ కళ అది. ప్రజలు ఎవ్వరు కూడా ఆ విధంగా ఓట్లు వేయరు. ప్రజలకు మీరు కనబడాలి, మీ మాట వినాలి, మీ యొక్క మైండ్ అర్థం కావాలి. అలా ఉంటేనే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఇంకా 3 సంవత్సరాలు ఉంది ఎలక్షన్స్కి. మీరు దానికి రెడీ కావాలంటే మీ 5 మంది కలవాలా.
ప్రజల్లోకి రావాలి. మాలాంటి వాళ్ళని ఇంకా చాలా మంది నాలాంటి వాళ్ళు ఉన్నారు. ఎస్సీలకి ఎస్టీలకి కలపాలా, వీళ్ళందరికీ రాజ్యాధికారం తీసుకొచ్చుకోవాలని చాలా ఉత్సాహంతో ఆవేశంతో ఉన్న వాళ్ళు చాలా మంది ఈ సంఘంలో ఉన్నారు. అందరినీ కలుపుకోండి. ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఉన్నారు. ఎస్సీలు అంటేనే పోరాటం చేసే మల్ల యోధులు మీరు. రండి, మీరు కలవండి. ఫస్ట్ కలిసి ప్రజా పోరాటం చేయండి. రాజ్యాధికారం మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది సార్. మీరు నలుగురు నాలుగు దిక్కులు.